హాయ్ ఫ్రెండ్స్, ఇది లండన్లో మేము ఉండే హోటల్ సందు. పొద్దుంటే అనమాట. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అయింది టైము. సర్లే, మన ఊళ్ళో ఎలాగే చేయట్లేదు వాకింగ్, లండన్లో అయినా వాకింగ్ చేసి గొప్పగా చెప్పుకోవచ్చు కదా వాకింగ్ చేసాను లండన్లోనని అని ఏదో ట్రై చేస్తున్నాను. ఓకే, ఇక్కడ హోటల్ లోపల తినడం కన్నా బయట ఎక్కువ తింటారు. మొత్తం ప్రతి హోటల్ బయట కుర్చీలు వేసేసి ఇవన్నీ ఇంకా ఓపెన్ చేయాల, తాళాలు వేస్తారు అంతే, షెల్టర్ లేరు. ఇగో ఈ కుర్చీలన్నీ బయట. తర్వాత ఇది హ్యారాడ్స్ ఓవరాల్.